ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుంచి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఒక ఉపమానాన్ని మనము చూద్దాం. యేసుక్రీస్తు ఒక ఉపమానమును గురించి తెలియపరచడం జరిగింది. ఏమిటి అంటే మనందరికీ తెలిసినటువంటి మాటలే, కానీ మరొకసారి మీకు జ్ఞాపకం చేయదలుచుకున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏమిటి అంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనపడతారు. ఎవరు? సుంకరి, పరిసయ్యుడు. ఇద్దరు కూడా దేవాలయానికి వెళ్తారు, కానీ ఇద్దరిలో ప్రార్థన మాత్రం వేరుగా ఉంటుంది. మీరు చదివినట్లుగైతే ఎందుకు ఇద్దరు దేవాలయానికి వెళ్తున్నారు, కానీ ఇద్దరి ప్రార్థనలో మాత్రము ఎందుకు తేడా ఉంది? చూసారా? పరిసయ్యుడు మాత్రం ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఆయన అక్కడ నిలబడి ఆయన ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించుచున్నాను. మరలా అంటున్నాడు, వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండి ప్రా ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదో వంతు చెల్లించుచున్నాను. తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు. పరిసయ్యుడు ఏమైనా ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా నేను చోరులుగా, అన్యాయస్తుడిగా, వ్యభిచారిగా, ఈ సుంకరిలాగా నేను ఉండలేదు. నేను ఇలాంటి పాపాలు ఏమి చేయకుండా నేను నా సంపాదనలో పదో వంతు ఇస్తూ వారానికి రెండుసార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను అని ఈయన ప్రార్థన చేస్తున్నాడు. కానీ సుంకరి మాత్రము ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడు అంటే, ఏమని ప్రార్థన చేస్తున్నాడో చూడండి. ఆయన ఎలా ప్రార్థన అయితే, సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికాడు. ఈయనేం పలికాడు?
పరిసయ్యుడు ఏం ప్రార్థన చేశాడు? సుంకరి ఏమని ప్రార్థన చేశాడు? ఒకసారి మీరు మీరు జాగ్రత్తగా గమనించండి. ఎందుకు నేను మాట అంటున్నానంటే, ప్రార్థనకు వస్తారు చాలామంది. ప్రార్థనకు వస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు చాలామంది. ఏమని ప్రార్థన చేస్తారు? ప్రభువా, నేను ఇలాంటి వాడిని, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు డబ్బు కావాలి, లేకపోతే నాకు ఆశీర్వాదాలు కావాలి, లేకపోతే నేను నీకు నీకు దేవుని మందిరానికి కుర్చీలు ఇచ్చా, లేకపోతే నేను దేవుని మందిరంలో చాపలు వేయించా, లేకపోతే నేను దేవుని మందిరానికి చాలా చేశాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు, డబ్బా చెప్పుకుంటారు చాలామంది. ఈ సుంకరి ఈ ఈ సుంకరి మాత్రం ఎలా ఉన్నాడు? ఎన్ని చెప్పుకుంటున్నాడా? పరిసయ్యుడు మాత్రం ఎన్ని చెబుతున్నాడు? అయ్యా, నేను ఇల్లాగా లేను, వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నా, నా డబ్బులో పదో వంతు తెచ్చి నీకు ఇస్తున్నా. పదో వంతు తెచ్చి ఇస్తున్నాడంట. కానీ ఎవరు గ్రేట్ వీళ్ళిద్దరిలో? పాపినైనా నన్ను కరుణించు అని చెప్పిన వ్యక్తి గ్రేటా, లేకపోతే తనను తాను హెచ్చించుకున్న వ్యక్తి గ్రేటా? ప్రియమిటెడ్ దేవుని బిడ్డలారా, ప్రభువుకు మనసు తెలుసు ఆయనకి, మనసు తెలుసు ఆయనకి. ప్రార్థనకు వస్తున్న వారి మనస్సులు అంతరంగాలు ఎరిగిన వాడు ఆయన. నువ్వు ప్రార్థన చేయకముందే తెలుసు ఆయనకి నువ్వేం చేస్తావో, నువ్వు నోరు తెరవకముందే తెలుసు ఆయన నువ్వు ఏం గురించి ప్రార్థన చేస్తావో. ప్రేమేంటంటే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని మందిరానికి వస్తున్న నీవు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు, ఏ విధంగా ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థనలో దేవుని మాటలు మాట్లాడుతున్నావు. అవి కావాలి, ఇవి కావాలి, నేను అలాంటోణ్ణి ఇలాంటోణ్ణి, లేకపోతే నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నా, నాకాడ డబ్బు తెచ్చి నీ హుండీలో పడేస్తున్నా. ఎవడికి కావాలి నీ డబ్బు? ఎవడికి కావాలి నీ డబ్బు? ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, నువ్వు ఒక అసమాధానంగా ఉండి, నీవు పాపంలో ఉండి, నీ బ్రతుకు మార్చుకోకుండా, నీ జీవితాన్ని సరి చేసుకోకుండా, నీ పాపాలు ఒప్పుకోకుండా, పశ్చాత్తాపం లేకుండా నీవు వారానికి రెండు రోజులు ఉపవాసం ఉండటం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. ఏమన్నా ఏమైనా ఉపయోగం ఉంటుందా? ప్రార్థనకు వస్తున్న వారు మీ జీవితాలను మీరు సరిచేసుకోకుండా, మీ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడకుండా మీ జీవితాల్లో అభివృద్ధి ఏమైనా వస్తుందా? రాదు. ప్రిమిటిండి దేవుని బిడ్డలారా, నిన్ను నీవు తగ్గించుకొని పశ్చాత్తాపడకపోతే నీ జీవితంలో ఎలాంటి ఉపయోగం లేదు. పరిసయ్యుడిలాగానే ఉంటావు నువ్వు ఎన్నాళ్ళున్నా కానీ, మందిరంలో ఎన్నాళ్ళున్నా కానీ నువ్వు అలానే ఉంటావు. ఎందుకంటే నిన్ను నీవు తగ్గించుకోవటానికి నువ్వు ఇష్టపడవు. ఎందుకంటే సాతాను నీ హృదయంలో తిష్ట వేసుకుంటాడు వాడు. ఎందుకు? నిన్ను తగ్గించుకునేటట్లుగా వాడు చేయడు.
ఏంట్రా ఏంకో ఏంటి నీలో ఏం తప్పుకా, ఏంటి నువ్వు ఏం పాపం చేశావు, ఏ సరదాగా సినిమా చూసావు అంతేగా, లేకపోతే సరదాగా అలా ఇలా ఉన్నావు, ఏం తప్పేంటి? సమర్థించేటట్లుగా చేస్తాడు నిన్ను సాతాను. గుర్తుపెట్టుకోండి, సాతాను నిన్ను పాపమును కప్పిపుచ్చేటట్లుగా చేస్తాడు, నిన్ను పాపానికి దాసుడిగా చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ప్రార్థనకు వస్తున్నటువంటి నువ్వు ఎలా ఉన్నావు? ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవాలయానికి వస్తున్నటువంటి నీ జీవితం ఎలా ఉంది? నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావా? నేను చాలా గ్రేటు, మా పది సంఘాలు, లేకపోతే మా జనం ఎంతమంది వస్తారు, నేను అలాంటి నేను వాక్యం చెప్పానంటే, లేకపోతే నేను అది చేశానంటే ఇది చేశానంటే, చూసారా ఎలాంటివి జరుగుతాయో? నిన్ను నువ్వు ఎప్పుడైతే హెచ్చించుకుంటావో నీ పతనానికి మొదటి మెట్టు అది, గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో ప్రభు నిన్ను అప్పుడు హెచ్చిస్తాడు, అప్పుడు హెచ్చిస్తాడు. తనను తాను తగ్గించుకున్నవాడు ఏమైతాడండి? హెచ్చించబడతాడు. ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే తన స్థితిని తగ్గించుకొని దేవుని సన్నిధిలో విరిగి నలిగిన మనసుతో, దేవుని సన్నిధిలో ఎవరైతే పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తారో దేవుడు వారి మీద లక్ష్యం ఉంచుతాడు. అంతేనా? ఏమంటే నువ్వు బాగా అడ్డ కానుక తేగానే అబ్బా ఎంత మంచి అబ్బాయి వచ్చాడు, లేకపోతే మన మందిరానికి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఇచ్చాడు, లేకపోతే లక్ష లక్షలు డొనేషన్ చేసేటువంటి ఒక వ్యక్తి వచ్చాడు, మనకు సంతోషం అనుకుంటాడా? దేవుడికి అలాంటి ఇష్టం ఉండదు. అసమాధానం లేనటువంటి నీవు దేవుని మందిరంలో కానుక వేసినా దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. అందుకే అంటున్నాడు మత్తయి సువార్తలో, మొదట నీ వెళ్ళి నీ సహోదరుడితో సమాధానపడి అటు తర్వాత వచ్చి అర్పణ అర్పించుము, ఆ తర్వాత నువ్వు కానుకే, అది దేవుని రాజ్యానికి ఉపయోగపడింది. కానీ నువ్వు అసమాధానంగా ఉండి పాపములో ఉండి నీవు దేవుని మందిరానికి కానుక తెచ్చినా నీకు ఎలాంటి ఆశీర్వాదాలు కూడా రావు. ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, సుంకరి తనను తాను తగ్గించుకున్నాడు. అయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకు చాలదయ్యా నా జీవితం అని రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ, దేవా నేను పాపినని తనను తాను తగ్గించుకొని పశ్చాత్తాపడుతున్నాడు. ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థనకు వచ్చేటువంటి నీ జీవితం నా జీవితం ఎలా ఉండాలంటే ఆయన ఎదుట మనము తగ్గించుకోవాలి, పశ్చాత్తాపడాలి. మనం ఆయన సన్నిధిలో కన్నీళ్లతో ఆయన పాదాల దగ్గరికి వస్తే ఆయన మనల్ని లక్ష్య పెడతాడు. అప్పుడు ఆయన మన జీవితాన్ని సరిచేస్తాడు. అప్పుడు తగ్గించుకోకుండా, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోకుండా నీ జీవితంలో ఆశీర్వాదాలు రావు. నీ స్థితిని నువ్వు మార్చుకోకుండా, నీ ప్రవర్తన నువ్వు మార్చుకోకుండా నువ్వు దేవుని మందిరానికి నువ్వు పదేళ్ళు కాదు చచ్చిందాక రా, ఎలాంటి ఉపయోగం లేదు.
ఎప్పుడైతే నిన్ను నువ్వు తగ్గించుకొని, ఎప్పుడైతే నీ పాపాలను ప్రభు సన్నిధిలో ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపడతావో, అప్పుడు మాత్రమే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావో లేదో నాకైతే తెలియదు, కానీ దేవుని మందిరానికి వెళ్ళి ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు? దేవుని మందిరానికి వెళ్ళి నువ్వు ఏమని వేడుకుంటున్నావు? నేను గ్రేటు అంటున్నావా? లేకపోతే నా కుటుంబం గొప్ప అని అనుకుంటున్నావా? తగ్గించుకో, తగ్గించుకో. నువ్వు నువ్వు ఎంతటి వాడువని కాదు, నిన్ను నువ్వు తగ్గించుకుంటే ప్రభువు తగిన కాల సమయం ముందు నిన్ను హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. దావీదు మహారాజుని మీకు జ్ఞాపకం చేయదలుచుకున్నాను ఈ సాయంకాల సమయం అందు. ఒక గొర్రెలు కాసుకునేటువంటి ఒక వ్యక్తి, గొర్రెలను మేపుకునేటువంటి ఒక వ్యక్తిని దేవుడు తీసుకుని వెళ్ళి ఆ ఎత్తైన కొండ మీద నిలబెట్టాడు. చూసారా? ఎక్కడ గొర్రెలు కాసుకునే వ్యక్తి, ఎక్కడ రాజ్యానికి రాజు. ఎందుకంటే దావీదు తన జీవితంలో తగ్గించుకున్నాడు, తనను తాను తగ్గించుకున్నాడు అన్ని విషయాల్లో. నిన్ను నీవు ఎప్పుడైతే తగ్గించుకుంటావో, నీ జీవితంలో నిన్ను నువ్వు ఎప్పుడైతే నువ్వు క్రీస్తుతో అంటుకట్టబడి, ఎప్పుడైతే నీ జీవితంలో దేవునికి నువ్వు ఒదిగుంటావో, ఆయన పాదాల దగ్గర నువ్వు అణిగి మణిగి ఎప్పుడైతే ఉంటావో, దేవుడు నిన్ను తగిన సమయంలో తగిన కాలములో నిన్ను హెచ్చిస్తాడు. చూసారా, దావీదు మహారాజును కూడా ఏం చేశాడంటే గొర్రెలు కాసుకుంటే గొర్రెల కాపరి. ఏమండి, ఇప్పుడు ప్రధానమంత్రి పోస్టులు ఎలాంటివి రావాలంటే రాజకీయాలు చేయాలి, లేకపోతే ఇంకేయో రకరకాలమైనటువంటి చేయాలి. కానీ ప్రభువు తలుచుకుంటే నిన్ను ఎక్కడ తీసుకుని వెళ్తాడు? ఉన్నతమైనటువంటి పదవిలో నిన్ను కూర్చోబెడతాడు ఆయన. నువ్వు నమ్మకంగా ఉండంతే, తగ్గించుకో నువ్వంతే. ఏంటి నా జీవితంలో ఆశీర్వాదాలు రావట్లేదు, ఏంటి నా కుటుంబంలో ఇంకా దీవెనలు రావట్లేదు? టైం ఉంది నీ జీవితంలో, ఇంకా సమయం వెయిట్ చేయి. నిన్ను నువ్వు తగ్గించుకొని నీ జీవితంలో అంతే నువ్వు ముందుకు వెళ్తే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు తగిన సమయంలో. ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నువ్వు తగ్గించుకోవడానికి ఇష్టపడతావా? నా స్నేహితుడు ఒకసారి ఇంతే నాతో గొడవ పడ్డాడు. గొడవపడి తప్పు నాదైతే ఏం లేదు, అయినా కానీ నా సహోదరుడు దగ్గరికి నేను వెళ్ళి క్షమాపణ చెప్పాలని ఆలోచన నాకు లేదు. కానీ ఒకరోజు నాకు ప్రార్థన చేసుకుని పడుకున్న తర్వాత కల వచ్చింది. వెళ్ళాను, పాస్టర్ గారిని అడిగాను. అప్పుడు అడిగితే చెప్పారు, ఇలా కాదయ్యా, నువ్వెళ్ళి క్షమాపణ అడుగు, తప్పేం లేదు అంటే, నేను వెళ్ళి కానీ వెళ్ళి అడగటానికి నా ఈగో అనేది చంపుకోలేకపోయాను. నా స్నేహితుడు నాతో, నా క్లాస్మేట్ అయినా కానీ నా ఈగోని చంపుకొని వెళ్ళి, నా వల్ల నువ్వేమన్నా బాధపడితే నన్ను క్షమించు, అని అడిగిన తర్వాత నాలో అప్పుడు నుంచి నన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిలాగా చూడటం మొదలుపెట్టాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, నన్ను తగ్గించింది ప్రభువు మాత్రమే, నన్ను సరిచేసింది కేవలం ప్రభువు మాత్రమే. నా పాప జీవితాన్ని మొత్తాన్ని కూడా ఒప్పింపచేసినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎక్కడా? దేవుని మందిరంలోనే మోకాళ్ళేసి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆ కలువరి గిరిలో నా ఆ కలువరి గిరి దగ్గరికి ప్రభువు నన్ను తోడుకుని వెళ్ళాడు. నా పాపాలన్నిటినీ ఒప్పింపచేసి నన్ను క్షమించి తన సన్నిధిలో నన్ను వాడుకుంటున్నాడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు తనను తాను తగ్గించుకొని ఇక్కడికి వచ్చాడంటే నిన్ను రక్షించాలని, నీకు రక్షణ దయచేయాలని, నిన్ను కాపాడాలని, నీకు పరలోకాన్ని ఇవ్వాలని ఆయన తన దివ్య మహిమని విడిచిపెట్టి ఒక సామాన్యమైన వ్యక్తిలాగా ఈ లోకానికి వచ్చాడు. తగ్గించుకున్నాడు అన్ని విషయాల్లో. ఆయన ఈ లోకంలో బ్రతికినంతకాలం అన్ని విషయాల్లో తగ్గించుకున్నాడు, అందరి దగ్గర తగ్గించుకున్నాడు. నేను దేవుని కుమారుణ్ణి అని ఎక్కడ గర్వంగా మాట్లాడలేదు. లే నేనేంటి, నువ్వు నన్ను కొడుతున్నావేంటి అని ఎవరిని ఎలాంటి మాటలు, నిందలు, దూషణలు, అవహేళనలు కానీ ఎగతాళి కానీ ఆయన ఎక్కడ ఎవరిని చేయలేదు. మనకు మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ ప్రభు తనను తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చింది ఎందుకు అంటే నీవు హెచ్చించబడాలని, నువ్వు రక్షించబడాలని, నీకు పరలోకం రావాలని ఆయన సిలువలో బలియాగమయ్యాడు. నీ నా పాప దోషాలను కూడా ఆయన సిలువలో భరించాడు. చిత్రహింసలకు గురి చేశారు ఆయన్ని. తలకు ముళ్ళ కిరీటాన్ని గుచ్చి, ఆ చేతులకు మేకులు కొట్టి, కాళ్లకు మేకులు కొట్టి, చివరికి చచ్చాడో లేదో చూద్దామని ప్రక్కలో బల్లెపు పోటు పొడిచాడు. ఎందుకు? నీ కోసం, నా కోసం, నిన్ను రక్షించటం కోసం, నన్ను రక్షించటం కోసం, నశించిపోయేటువంటి ఆత్మలను రక్షించటం కోసం తన ప్రాణాన్ని బలిగా అర్పించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మనకున్నాడు. ఆయన్ని నమ్ముకోవాలని ఉందా? ఆయన మాటల్ని పాటించాలని ఉందా? బైబిల్ గ్రంథంలో ఏం చెప్పారు, ఎలాంటి గొప్ప గొప్ప మాటలు ఉన్నాయని ఆయన ఎందు లక్ష్యం ఉంచాలని ఉందా? ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. నేడు అనేది నీది కాదు, ఇప్పుడే ఇదే అనుకూలమైన సమయం. కాబట్టి నువ్వు నిర్లక్ష్యము చేయక నిన్ను నువ్వు సరిచేసుకొని నిన్ను నువ్వు దిద్దుకుంటే ప్రభు నిన్ను రక్షించటానికి, ప్రభు నిన్ను దిద్దడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయడానికి, నీవు తగిన సమయంలో నీ కుటుంబంలో దీవెనలు ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, నీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు. ఇదిగో నాయనా, ఇప్పటి వరకు లైవ్లో వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు దర్శించండి. బిడ్డలతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. బిడ్డలు మీరు బలపరచండి ప్రభువా. నాయన తండ్రి నాయన నీ ఆత్మ కార్యములు జరిగించండి నాయన. ఇదిగో నాయన తండ్రి, మమ్మల్ని మేము తగ్గించుకొని నిన్ను హెచ్చించే స్థానములో మమ్మల్ని నిలబెట్టమని ప్రభువా తండ్రి, మా ద్వారా నీ నామానికి మహిమ కలుగునట్లుగా నీ గొప్ప కార్యాలు జరిగించమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు.